హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and certified Ho'oponopono హీలర్ని. అయితే మన భారతదేశ సంపదల గురించి, సమృద్ధి గురించి తెలుసుకుందాం మాస్టర్స్. భారతదేశం ఎంత సంపదలతో సమృద్ధితో ఉండడానికి కారణం మన పూర్వీకులు చేసిన లా ఆఫ్ అట్రాక్షనే. అది ఎలాగో తెలుసుకుందాం మాస్టర్స్. ఎంతమంది ఇతర దేశస్తులు మన దేశంపై దాడి చేసి దోచుకుని వెళ్ళిపోయారు. అయినా మన ఆలయాల సంపదలు చూడండి, మన పూర్వీకుల సంపదలు చూడండి, ఎంతగానో వృద్ధి చెందుతూ ఉండేవి. అవి ఎలా సాధ్యమయ్యాయి అనేసి కొంతమంది ఇతర దేశస్తులు మన దేశంపై ప్రయోగాలు చేయడానికి వచ్చారంట. అసలు కనుక్కోవాలి వీళ్ళ సంపదలను ఎలా వృద్ధి చేస్తున్నారు అనేసి కనుక్కోవడానికి వచ్చి బాగా సంపాదించే కొంతమందిని వాళ్ళు తీసుకుని వీళ్ళ జీవన ప్రక్రియ ఎలా ఉంది, వీళ్ళ దినచర్య ఎలా ఉంది అనేసి అబ్జర్వ్ చేస్తూ వచ్చారంట మాస్టర్స్. అయితే వీళ్ళు ఉదయం లేవగానే గోసేవ చేయడం కానీ, వీళ్ళు పూజా విధానం కానీ అన్నిటినీ అబ్జర్వ్ చేశారు. ఇవే ఏది చేసినప్పుడు వీళ్ళ ఆరా పనిచేస్తుంది అనేదాన్ని వాళ్ళు బాగా పరిశోధన చేసినప్పుడు గోవు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆరా చాలా ఎక్కువగా పెరిగేది. అలాగే రాగి చెంబులో నీళ్లు తాగడం కానీ, పూజా విధానంలో వాళ్ళు చేసేది ఏ దేవుడు అంటే ధనం కావలసినప్పుడు లక్ష్మీదేవితో తదాత్మ్యం చెందుతున్నారు, విద్య కావలసినప్పుడు సరస్వతీదేవితో తదాత్మ్యం చెందుతున్నారు, ఒక మోక్షం కావలసినప్పుడు ఇంకొక దేవుడు, అలా దానితో తదాత్మ్యం చెందేసి వాళ్ళు దాన్ని ఆకర్షిస్తున్నారు అనే విషయాన్ని కనిపెట్టారు. మనకి వజ్ర వైడూర్యాలతో మన విగ్రహారాధన ఏదైతే ఉందో వాటి యొక్క చూడడం వల్ల అలాంటి ఇమేజెస్, ఆ ధనం సంపద యొక్క ఇమేజెస్ మన బ్రెయిన్ తీసుకుంటుందని ఫొటోస్ రూపంలో అదే మనకు మళ్ళీ తిరిగి తీసుకొస్తుందని ఎంత సంపదలు వాళ్ళు గ్రహించారు. ఇంకొకటి, మనం పువ్వులతో పూజ చేస్తాం. ఆ పూల యొక్క సువాసనకి మన ఆరా పెరుగుతుంది. దాన్ని అరోమా థెరపీ అని వాళ్ళు సెంట్లు తయారు చేసుకున్నారు. అలాగే ప్రతి దాని నుంచి కూడా వాళ్ళు నేర్చుకుని వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ జీవన విధానంలో దాన్ని ప్రవేశపెట్టుకున్నారు. ఉదయం లేవగానే ఇమేజెస్ చూడాలి, వాళ్ళ ఫోటోలను చూస్తున్నారు, దేవుడు ఆరాధన చేస్తున్నారు, వజ్ర వైడూర్యాలను చూస్తున్నారు, దానివల్లే వాళ్ళ సంపదలు పెరుగుతున్నాయి. రెండొచ్చి వాళ్ళు పూలతో చేయడం వల్ల వాళ్ళ అరోమా థెరపీ అని ఆరా పెరుగుతుంది. మనం సెంట్ స్ప్రే చేసుకోవాలి, వాళ్ళు దాంతో తదాత్మ్యం చెందుతున్నారు, మనం కూడా తదాత్మ్యం చెందాలి అనేసి ఇలాంటి రూల్స్ అన్నీ పెట్టుకుని వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటో కనుక్కుని దాన్ని ప్రయోగించడం మొదలుపెట్టారు. ఒక ఫీలింగ్ ఉంది కదా మాస్టర్, ఫీలింగ్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఆ ఫీలింగు నిజమా అబద్ధమా, మనం టీవీ చూసి ఏడుస్తున్నామా, టీవీ చూసి నవ్వుతున్నామా అనేది మన సబ్ కాన్షియస్ మైండ్కి తెలియదు. తెలియకపోవడం వల్ల ఇక్కడే మనం పడిపోయాం మాస్టర్స్. తెలియకపోవడం వల్ల ఆడు ఏంటంటే వాడికి ఫీలింగ్స్ తక్కువగా ఉంటాయి, వాడికి ఏది కావాలో దాని మీద ఫీలింగ్ రప్పించుకోవడం అనేది చేసుకున్నాడు వాడు. మనం ఏం చేసామంటే మనకి ఏదైతే బాధ ఉందో మనకి సెంటిమెంట్స్ ఎక్కువ, ఒక అతనికి ఏదైనా పడిపోయాడు అనుకోండి, అందులోంచి చెయ్యి అందించాలి తప్ప అందులో పడిపోతున్నాం మనం, ఆ బాధలో మునిగిపోతున్నాం. అప్పుడు ఏమవుతుందంటే మన ఆరా అనేది తగ్గిపోవడం జరుగుతుంది. మరి మన పూర్వీకులు చాలా నిబ్బరంగా, చాలా స్థితప్రజ్ఞతో ఉండేవారు. మనంత ఎమోషన్గా కనెక్ట్ అయ్యేవారు కాదు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఒకరికొకరు సహాయం చేసుకునేవారు, అందరూ ముందుకు వెళ్ళేవారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎవరికాళ్ళు విడిపోతున్నారు, ఒకరికొకరు సపోర్ట్ ఉండలేదు, ఎవరికి మట్టిగా వాళ్ళు ఆ ఎమోషన్ ఫీలింగ్స్లోకి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఆరా తగ్గిపోతుంది. ఇంకా మన గురువులు ఏం చెప్పారంటే, ఉన్నది భగవంతుడు, నువ్వే భగవంతుడివి, నువ్వు దేంతో తదాత్మ్యం చెందితే అది నీ లైఫ్లోకి వస్తుందని గురువులందరూ చెప్తే, ఏ గురువు వస్తే ఆ గురువుని తనే దేవుడు, చెప్పేవాడే దేవుడు అనేసి ఒక మూర్ఖత్వంలోకి వెళ్ళిపోయాం మనం. ఇక్కడ భగవంతుడి యొక్క పూజ విధానంలో సంకల్పం కానీ, చేసేది కానీ, ఆ పూల విధానం కానీ అన్నీ కూడా ఒక మంత్రం, ఒక మంత్రంతో కూడా ఆరా అనేది చాలా పెరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఏ చీర కట్టుకోవాలి, ఏ ఒత్తు వెయ్యాలి, ఏ నూనె వెయ్యాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ పెరిగిపోతూ వచ్చినాయి భారతీయుల్లో. ఇది ఏం చేసిందంటే మన పడగొట్టేయడం జరిగింది. ఒక మూఢనమ్మకంగా మారిపోయింది. అసలు జరగవలసింది భగవంతుడితో తదాత్మ్యం చెందడం. మనకు దేని ఏది కావాలో దాంతో తదాత్మ్యం చెందినప్పుడు అది మన లైఫ్లోకి ఈజీగా వస్తుంది. అది మన పెద్దలు పాటించారు. అదే కదా ఇప్పుడు డబ్బు సంపదలతో మీరు మమైకం అవ్వండి, మమైకం అవ్వండి అంటే అక్కడ లక్ష్మీదేవితో మమైకం అయ్యేవాళ్ళం. అప్పుడు లక్ష్మీదేవి అంటే అన్నీ కదా, అష్టలక్ష్ములు, అదే సరస్వతిగా, అదే అన్నపూర్ణగా మనకు అన్నీ ఇస్తుంది కదా. అలాంటి గొప్ప గొప్ప సాధనలు చేసేవాళ్ళం మాస్టర్స్ మనం. అయితే ఇక్కడ పూజా విధానం ఏదైతే ఉందో దాన్ని మూఢనమ్మకంగా మార్చేశారు. కానీ మనం ఎప్పుడైతే దాంతో తదాత్మ్యం చెంది దాన్ని సక్రమంగా చేస్తామో, ఒక మంత్రాన్ని, ఒక దీపాన్ని, మనకి పూలు వేసే విధానాన్ని ఇవన్నీ ఉపయోగించుకుంటాం, మన ఆరా అనేది చాలా పెరుగుతుంది. గోవు దగ్గర ఒక్కసారి మన మిషన్లతో చెక్ చేశారంట మాస్టర్స్, మూడు అడుగుల ఆరా ఉన్న వాళ్ళు కూడా గోవు చుట్టూ తిరిగి వస్తే వాళ్ళ యొక్క ఆరా వంద అడుగుల వరకు పెరిగిందంట. గోవు ఇంటి ముందు ఉండడం వల్ల నలభై అడుగుల ఆరా ఉంటుంది. ఆరా వల్ల ఇల్లంతా శుద్ధి జరిగేది. ఇలాంటివన్నీ మానేసుకుని మళ్ళీ మనం ఏం చేస్తున్నాం అంటే ఇంగ్లీష్ పుస్తకాలు తెచ్చుకుంటున్నాం, లా ఆఫ్ అట్రాక్షన్ అంటున్నాం, దాన్ని ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. కరెక్టే ప్రయత్నం చేస్తున్నాం. వాడికంటే సెంటిమెంట్ లేదు కాబట్టి వాడు ఖచ్చితంగా వాడు అనుకునే దాని మీద ఫోకస్ ఫీలింగ్ని రప్పించినట్టు యాక్షన్ చేస్తున్నాడు. అది నిజం అనుకుని నమ్ముకున్నాడు, సకల సంపదలు ఇస్తుంది. మనం మనం అలా చేస్తున్నామా అంటే మనం ఆ ఫీలింగ్లోనే తప్పు చేస్తున్నాం. మనం ఎంతసేపు ఆ నెగిటివ్ ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నాం. మనకి ఏంటంటే రియాలిటీకి దగ్గరగా ఉంటుంది మన ఫీలింగ్, మనకి నటించడం అనేది రాదు. అదే మన బలం, బలహీనత కూడా.
మీరు ఎదట వాళ్ళ యొక్క బాధల యొక్క ఫీలింగ్లోకి, భయాల యొక్క ఫీలింగ్లోకి వెళ్ళకండి. మన పూర్వీకులు ఎలా అయితే స్థితప్రజ్ఞతతో ఉన్నారో అలా స్థితప్రజ్ఞతను సాధన చేస్తూ అద్భుతంగా మీరు ఏదైతే దైవాన్ని నమ్ముతున్నారో ఆ దైవంతో తదాత్మయం చెందండి. ఒక మంత్రాన్ని కానీ, ఒక ఉచ్చారణ కానీ, లలితా సహస్రనామాలు చదివినప్పుడు కానీ, విష్ణు సహస్రనామాలు చదివినప్పుడు కానీ మన ఆరా అనేది ఎంతగానో పెరుగుతుందని సైంటిస్టులు కూడా ప్రూవ్ చేశారు మాస్టర్స్. లలితా సహస్రం చదివితే ఒక్కసారి కరెక్ట్గా ఒక శ్రీచక్రాకారం మన చుట్టూ కూడా వస్తుంది. శ్రీచక్రానికి ఎన్ని కోణాలు ఉన్నాయో అన్ని కోణాలు కూడా ఎనర్జీని రిసీవ్ చేసుకునే పాయింట్స్. ఆ ఎనర్జీని ఎంతగా రిసీవ్ చేసుకుంటుంది అప్పుడు మన బాడీ. ఓంకారం అనేది మన యొక్క ఆత్మకు పుట్టినిల్లు. అది ఓంకారం జపించడం వల్ల కూడా మన యొక్క ఆరా అనేది పెరుగుతుంది. మీరు ఇలాంటివన్నీ కూడా అవలంబించండి. ఉప్పుతో మన చిన్నప్పుడు ఎన్నో నెగటివ్ని క్లీన్ చేయడానికి దిష్టిలు తీసేవారు. అవును, ఉప్పు అనేది ఆరాన్ని క్లీన్ చేయడానికి ఎంతగానో సహకరిస్తుంది. అన్నీ మూఢనమ్మకాలు కాదు మాస్టర్స్. మనం ఏదైతే పట్టుకోకూడదో దాన్ని పట్టుకుంటున్నాం, ఏదైతే పట్టుకోవాలో దాన్ని వదిలేస్తున్నాం. అసలైన లా ఆఫ్ అట్రాక్షన్ మన భారతీయ సంస్కృతిలోనే ఉంది, మన పూర్వీకులు పాటించిన విధానంలోనే ఉంది. దాన్ని పట్టుకుందాం, దాన్ని పట్టుకుందాం, అద్భుతాలను సృష్టిద్దాం మాస్టర్స్. మనం ఏదైతే కావాలో దాన్ని పొందాలంటే మళ్ళీ మనం కొన్ని పుస్తకాలు చదువుతాం. ఆ పుస్తకాలు చదివిన తర్వాత మీకు ఏది కావాలంటే ధనార్థులకి ధనం వస్తుంది, విద్యార్థులు లాస్ట్లో ఏముంటుందంటే శృతి ఫలం. ఆ పుస్తకంలో పూజ చేసాక చివరిలో ఏముంటుందంటే ఎవరికి ఏది కావాలో అది ప్రాప్తిస్తుంది అని ఉంటుంది. అంటే ధనం కావాల్సిన వాళ్ళకి ధనం, విద్య కావాల్సిన వాళ్ళకి విద్య అని. తర్వాత ఈ పూజ ఎప్పుడూ చేయాలి, మానకూడదు, మానితే ఏదో ఉంటుంది అని రాస్తారు. ఎందుకంటే ఆ పూజ చేయడం వల్ల మనం ఆ ధనం వస్తుంది అనే ఫీలింగ్లోకి వెళ్తాం కాబట్టి అలా రాశారు. పూజ చేసుకోలేదు, ఇలా జరిగిందని భయపడుతూ ఉంటారు. అంటే అంత ఎంతసేపు ఆ భయాలకు మూఢనమ్మకం దగ్గర ఉండిపోతున్నాం కానీ అసలైన దాంట్లో ఉన్న మర్మం తెలుసుకోలేకపోతున్నాం మాస్టర్స్. అక్కడికే మన కార్తీక పురాణంలో చెప్పిందే, ఆర్భాటాలతో చేసిన దానికన్నా మనసుతో ఇంటిలో ఒక్క దీపం పెడితే ఆ చాకలికి మోక్ష ప్రాప్తి కలిగింది. అలా చాలా కథల్లో చెప్పారు, భావనే ముఖ్యం, భావనే ముఖ్యం అని. కానీ మనకు అర్థమవుతుందా అంటే మనం బయట ప్రపంచంలోనే తిరుగుతున్నట్టు బాహ్యంలో చేసే వస్తువుల మీద ఉంటున్నాం కానీ లోపల ఉన్న భావాన్ని భగవంతుడి మీద పెట్టడం లేదు, భగవంతుడితో తదాత్మయం చెందడం లేదు. అప్పుడు నువ్వు అద్భుతాలు సృష్టిస్తావా అంటే సృష్టించలేవు. హనుమంతుడు రాముడితో తదాత్మయం చెందాడు. హనుమంతుడికి అంత శక్తి ఎలా వచ్చింది అంటే గుండెలు విప్పి చూసినప్పుడు రాముడు కనిపించాడు. దాని అర్థం ఏంటంటే దాంతో తదాత్మయం చెందిపోయాడని. అందుకే హనుమంతుడికి అంత శక్తి వచ్చింది.
అలాగే మనం ఏ పనిని చేస్తున్నామో దాంతో తదాత్మ్యం చెందినప్పుడు ఎంతో శక్తి వస్తుంది. ఆ శక్తిని ఉపయోగించుకోండి మాస్టర్స్ అందరూ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ని. మన పూర్వీకులు ఎంత అద్భుతంగా ఓంకారంతో, ఒక లలిత సహస్రనామాలతో, భగవత్ ప్రార్థనతో తదాత్మ్యం చెంది అద్భుతాలను సృష్టించారో మనం కూడా అలా అద్భుతాలను సృష్టిద్దాం. మూఢనమ్మకాల నుంచి విడిపడండి. ఒక కుంకుమ ఒలిగిందో, ఒక దీపం ఏ నూనెతో పెట్టాలి, ఒత్తులు ఎన్ని వేయాలి, ఏ చీర కట్టుకోవాలి, ఏ ప్రసాదం పెట్టాలి అనే దగ్గరే మీ ఆలోచన ఆగిపోకూడదు. అంతకు మించి మీరు భగవంతుడితో తదాత్మ్యం చేయాలి, చెందాలి. భావనే భగవంతుడు. మీ భావనతో తదాత్మ్యం చెందినప్పుడు అద్భుతాలను సృష్టించగలుగుతారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆ ఇంగ్లీష్ వాళ్ళు రాసిన పుస్తకాలన్నీ తెచ్చుకుని చదువుకుంటున్నాం. మళ్ళీ మెడిటేషన్, మనీ మెడిటేషన్, ఆరాకేమో సెంట్లు కొట్టుకోవడం, ఇవన్నీ చేస్తున్నాం. కానీ అవన్నిటికన్నా పవర్ఫుల్ భారతదేశంలోనే ఉంది. దాన్ని ఉపయోగించుకుందాం, అద్భుతాలను సృష్టిద్దాం మాస్టర్స్. నా వీడియోస్ని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు masters. Thank you, thank you.